ఫ్రెండ్స్, స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన AUTO SECTOR అయిన PAVNA INDUSTRIES LIMITED తమ వాటాదారులకు 1:10 రేషియోలో స్టాక్ స్ప్లిట్ కి ఆమోదం తెలిపినట్లు కంపెనీ తెలిపింది. ఫ్రెండ్స్, స్టాక్ స్ప్లిట్ కి సంబంధించిన రికార్డ్ డేట్ ని తొందరలో ప్రకటించనున్నట్లు కంపెనీ తమ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ద్వారా తెలిపింది. ఫ్రెండ్స్, ఇక స్టాక్ స్ప్లిట్ అనంతరం ప్రస్తుతం ₹425గా ఉన్న షేర్ ధర ₹42కు పడిపోనుంది. ఫ్రెండ్స్, వేసువియస్ ఇండియా లిమిటెడ్ షేరుకు ₹452 టార్గెట్ ప్రైస్తో పాటు ₹422 స్టాప్ లాస్ని కూడా ఇస్తున్నట్లు ఏఆర్ రామచంద్రన్ గారు తెలిపారు. ఫ్రెండ్స్, గత వారం రోజుల్లో ఈ షేరు 3% లాభాన్ని, గత నెల రోజుల్లో 9% లాభాన్ని, 6 నెలల్లో 10% నష్టాన్ని, ఏడాది కాలంలో 14% నష్టాన్ని, గత 5 సంవత్సరాల్లో 415% లాభాన్ని తమ వాటాదారులకు అందించింది. ఫ్రెండ్స్, గత 5 సంవత్సరాల్లో 415% లాభాన్ని అందించింది ఫ్రెండ్స్ ఈ కంపెనీ. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ వచ్చి సుమారు 593 కోట్లుగా ఉంది. ఓకే, ఈ company locks, auto locks, auto parts ను తయారు చేసి సప్లై చేస్తుంది ఫ్రెండ్స్. ఇది auto ancillary company. Okay friends, thank you.